Hi friends, welcome to my channel Venkat Video Venture. నేటి ఎలక్ట్రానిక్స్ యుగంలో అధునాతన మిక్సీలు, గ్రైండర్లు, ఫ్లోర్ మిల్లులు అందుబాటులో ఉన్నప్పటికీ కొందరు ఇప్పటికీ సాంప్రదాయబద్ధంగా ఉపయోగించే రోళ్ళు, రోకళ్ళు, ఇసుర్రాళ్ళు తయారు చేసి వాటిని కొనే కస్టమర్స్ కోసం ఎదురు చూడడం నన్ను ఆశ్చర్యపరిచింది. ఈ మధ్య నేను విజయనగరం జిల్లా రాజాం నుండి శ్రీకాకుళంకి వస్తుంటే పొందూరుకు సమీపంలోని పాలకన్యం అనే గ్రామం దగ్గర ఇలా రకరకాల రోళ్ళు, రోకళ్ళు, ఇసుర్రాళ్ళు పెద్ద ఎత్తున తయారు చేసి డిస్ప్లేలో ఉంచారు. చిన్నప్పుడు విలేజెస్లో ప్రతి ఒక్కరి ఇంటిలో ఇవి ఉండేవి. కానీ ఇప్పుడు దాదాపుగా ఇవి అంతరించిపోయే దశకు వచ్చినాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికీ వీటిని పెద్ద మొత్తంలో తయారు చేసి అందుబాటులో ఉంచడం నన్ను ఆశ్చర్యపరిచింది. ఇవి మీకు ఎక్కడైనా కనిపిస్తే అవసరం ఉన్నా లేకపోయినా వీటిని కొని వీటిని తయారు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. లేకపోతే ఇవి పూర్తిగా అంతరించిపోయే అవకాశం ఉంది. పూర్వకాలంలో ఇంట్లో ఆడవారికి ఇవి వ్యాయామ సాధనాలుగా ఉపయోగపడేవి. వీటితో మిరపకాయలను దంచడం, పసుపు తయారు చేయడం, పప్పు రుబ్బడం, వివిధ రకాల పిండిలను తయారు చేయడం, వివిధ ధాన్యాలపై పొట్టును తీసివేయడం వంటివి చేయడం వలన వారి ఆరోగ్యానికి రోళ్ళు, రోకళ్ళు, ఇసురాళ్ళు ఎంతగానో దోహదపడేవి. Okay friends, please subscribe my channel, like, comment and share my videos.